హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఈ వీడియో అండి చిన్న మినీ vlog. నా మార్నింగ్ రొటీన్ అంటే డే రొటీన్ అనుకోండి. మామూలుగా నేను ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కానీ ఈ మొత్తము మాకు కొంచెం పిల్లలకి బాగాలేదండి మొన్నటి వరకు. ఆ తర్వాత నాకు బాగాలేదు, హెల్త్ బాగాలేక నాకు పోస్ట్ చేయడం అవ్వలేదు. అందుకని చెప్పి ఇప్పుడు నేను ఇప్పుడు కుదిరింది. అది వీడియోలోకి వెళ్తే ఏంటంటే, మేము చార్మినార్ వెళ్ళినప్పుడు మొక్కలు తీసుకొచ్చా అని చెప్పింది చూసారా, ఎండిన ఎండిపోయినవి. అవి వాటర్లో పెడితే పచ్చిగా వస్తాయి అని చెప్పేసి, అంటే చెట్లలాగా అవుతాయి అని చెప్పి చెప్పిండు తను. కానీ అవి రాలేదు. అయితే మా మిల్కీ అంటుంది, మమ్మీ గ్లాస్లో పెట్టి అందులో పెట్టినామంటే మనకు రెండు మూడు రోజులలో వస్తాయి, మనం రోజు నీళ్లు పోద్దాం వాటికి అని చెప్పి చెప్పి అక్కడ పెట్టింది అన్నట్టు. నేను ఇంకా సరే అమ్మ అక్కడ పెట్టు అని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అప్పుడు మార్నింగ్ కొంచెం పనులు ఉండండి, చిన్న చిన్న పనులు ఉంటే ఇంకా అవన్నీ చేసుకొని, అసలు అయితే మేము గార్డెనింగ్కి అంటే మేము ఇల్లు షిఫ్ట్ అయిపోయాం కాబట్టి కింద కొంచెం కుండీలు మా ఓనర్ వాళ్ళు కుండీలు అవి వదిలేసి వెళ్ళిపోయారు. దాంట్లోకి మట్టి తీసుకొచ్చుకుందామని చెప్పి మేము ఆ రోజు అనుకున్నాం. ఇంకా మా పాప డ్యాన్స్ చేసుకుంటూ అవి చెప్తుంది అక్కడ. ఇంకా వాళ్ళని ఫ్రెష్ చేసేసి నేను బట్టలు అయితే కొన్ని బట్టలు ఉండే అవన్నీ వాషింగ్ మిషన్లో వేసేసి ఇంకా పిల్లల్ని తీసేసుకొని వెళ్దామని చెప్పి అనుకొని రెడీ అవుతున్నాం. మా పిల్లలకి ఆడిపిస్తూ వాళ్ళనైతే స్నానాలు చేపించేసుకొని రెడీ అయిపోయినామండి. రెడీ అయిపోయి ఏంటంటే మాకు ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంది అన్నట్టు. ఇది మా ఓనర్ వాళ్ళ హౌస్. అండ్ ఇంతకుముందు ఉన్న ఓనర్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మొక్కలు ఇష్టం లేకుండే, కుండీలలో పెట్టుకుంటామన్నా కానీ వాళ్ళకి ఇష్టం లేకుండే. ఇంకా అందుకని మేము అప్పుడు నాకు పెట్టనాక పెట్టనీకి అవ్వలేదు చెట్లు. నాకు కొంచెం గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుండి మాకు ఎక్కువ ప్లేస్ ఉండేది. అంటే మేము ఫస్ట్ క్వార్టర్లో ఉండేవాళ్ళం, నాన్న సింగరేణి జాబ్ కాబట్టి క్వార్టర్లో ఉండేవాళ్ళం. కానీ తర్వాత మేము సొంత ఇల్లు కొనుక్కొని బయటకు వచ్చిన తర్వాత మాకు చాలా ప్లేస్ ఉంటుంది ఇంట్లో. నేను మా మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు నేను అప్పుడు అది వీడియో తీసి పెడతా, చాలా ప్లేస్ ఉంటుంది. ఇంకా నాకు అప్పటి నుండి చెట్లు అంటే ఇష్టము. ఇది ఆ కుండీలన్నిట్లో కొంచెం కొంచెం మట్టి ఉంది, అది ఫిల్ చేద్దామని చెప్పి నేను ఆ రోజు మట్టి తీసుకురావడానికి బయటికి వెళ్ళాం, నర్సరీకి వెళ్ళాం అన్నట్టు. వాటిలోకి కొంచెం మట్టి తీసుకొని పువ్వులు తీసుకొని వద్దాం అన్నట్టుగా వెళ్ళడానికి రెడీ అయ్యాం. మా పాపకి స్టెప్ జడేయమని చెప్పి, అంటే ఎల్లిపాయ జడేయమని చెప్పి తను అడిగితే ఏదో అట్లా ట్రై చేస్తాను. నాకు అస్సలు జడలు రావు, ఏదో నేను నేను ఎప్పుడు మామూలుగా హెయిర్ పఫ్ చేసి వదిలేసుకుంటా కాబట్టి నాకు కూడా పెద్దగా హెయిర్లు జ జుట్లు వేయడం రాదు. ఇంకేదో అట్లా ట్రై చేసా. ఇంకా ట్రై చేసి మేమైతే బయలుదేరిపోయినాం నర్సరీకి. మాకు దగ్గరలోనే ఉంటుంది, రెండు మూడు నర్సరీలు ఉన్నాయి. ఈ నర్సరీలో బాగుంటాయి అని చెప్పి వెళ్ళినాం. చాలా బాగుంటాయండి ఫ్లవర్స్, ఎంత బాగున్నాయంటే అసలు మంచి అంటే వాతావరణం చెట్ల మధ్యలోకి వెళ్తే ఎంత బాగుంటుంది, అంత మంచిగా అనిపిస్తుంది కదా. కొన్ని అంటే నేను ఎక్కువ కొనలేదు, మట్టి తీసుకోవడానికి వెళ్ళా. మట్టి తీసేసుకొని ఒక రెండు చా ఒకటి చామంతి మొక్క, ఒకటి మందార మొక్క, ఇంకొకటి రెడ్ కలర్ది రోజ్ చెట్టు తీసుకున్నా అండి. అవి చెట్లు కూడా మస్తు కాస్ట్ ఉన్నాయి, తక్కువ ఏం లేవు. ఒక్కొక్కటి సెవెంటీ ఎయిటీ రూపీస్ కంటే ఎక్కువే ఉన్నాయి. ఇంకా సర్లే మనకు సరిపోతాయిలే, వచ్చేది అసలే ఎండాకాలం, మనం ఎంత కేర్ తీసుకున్నా అవి బతకవు కదా అని చెప్పి కొన్ని తీసుకున్నా అండి. మనకి ఏంటంటే ఇంట్లో కంపల్సరీ కొన్ని మొక్కలు ఉండాలి అని చెప్పేసి అంటారు కదా. ఇక్కడ ఉన్న చెట్లు చూడండి, ఇవి ఇండోర్ ప్లాంట్స్ అంటారు కదా అవి. ఇవి ఖచ్చితంగా మనం ఇంట్లో పెట్టుకుంటే కలిసి వస్తుంది అని చెప్పేసి చాలా మంది చెప్తా ఉంటారు. నేను విన్నాను చాలా మంది చెప్తే. అట్లాంటి మొక్కలు కొన్ని ఉండాలంటండి. నేనైతే ఒక కలబంద ఒక్కటే నాకు ఇంట్లో ఉంటుంది. ఖచ్చితంగా అలాంటివి పెట్టుకుంటే ఏంటంటే మనకు కలిసి వస్తుంది అని చెప్పేసి అంటారు. ఇంకా అక్కడ గులాబీ పూలు చూడండి ఎంత బాగున్నాయో, ఎల్లో ఉంది, రెడ్ ఉంది, మళ్ళీ ఇంకొకటి వైట్ కలర్, చాలా బాగున్నాయి చెట్లు, భలే ఉన్నాయి. ఎంత ఎయిటీ రూపీసో ఏమో అన్నారు, ఇంకా అవి తీసేసుకున్నాము. మట్టి కూడా, మట్టి కాస్ట్ అయితే అబ్బా మరీ అసలు ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ బ్యాగు నూట యాభై రూపాయలు అన్నాడండి. అసలు బాగా కాస్ట్ ఉంది మట్టి. ఇంకా అదైతే తీపిచ్చుకున్నాను నేను. అప్పటికే మా యాపిల్ పడుకున్నాడు పాపం, వెళ్ళేటప్పుడు ఆయనను లేపి అప్పుడు వెళ్ళాల్సి వచ్చింది, మళ్ళీ ఆటో మాట్లాడుకొని ఇంకా అప్పుడు వెళ్ళిపోవాల్సి వచ్చింది అన్నట్టు. అక్కడ బిల్డింగ్ చూడండి, ఫార్టీ ఫ్లోర్స్ అన్నట్టు, ఏకంగా ఫార్టీ ఫోర్ ఫార్టీ ఫ్లోర్స్ లేపుతున్నారు హైదరాబాద్లో. భలే ఉంటున్నాయి బిల్డింగ్స్ కూడా. ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చి ఆ మొక్కలకి ఫస్ట్ మొత్తం మట్టి అంతా తడిపి అప్పుడు మనం మొక్కలు పెట్టాలండి. నాకు గార్డెనింగ్లో ఏంటంటే ఫస్ట్లో నేను ఏం చేసేదాన్ని అంటే మట్టి డైరెక్ట్ వేసి చెట్టు పెట్టేస్తే ఆ మొ మొక్కలు అనేటివి రాకపోయేటి. కానీ ఏంటంటే మనం ఫస్ట్ మట్టిని తడిపి అది ఫస్ట్ కొంచెం వేసి అట్లా మనం ఆ చెట్టుకు చెట్టు అట్లా పెట్టేసి పెట్టాలంట. నేను ఏంటంటే వీటితో పాటు కుండీలలో మట్టి నింపిన కదా, దాంట్లో కొన్ని మెంతి గింజలు, తర్వాత కొంచెం ధనియాల గింజలు, అదే కొత్తిమీరలు అవి అవి రావడానికి అవి కొన్ని, కొన్ని గోంగూర గింజలు, పాలకూర అవన్నీ వేసా అన్నట్టు దాంట్లో. అది నేను ఒకసారి అదొక షార్ట్ వీడియో తీసి చూపిస్తాను. అవి మొలకలు వచ్చినాయి, భలేగా వచ్చినాయి అండి, బాగా వచ్చినాయి అన్నీ, చాలా బాగున్నాయి. అవేంటంటే మనకు మామూలుగా ఇవి ధనియాలు మనం ఈజీగా మామూలుగా చల్లినా కానీ మొక్కలు మొలకలు వచ్చేస్తాయి. అవి అవి కూడా నేను అక్కడ వేసా అన్నట్టు. మా అమ్మ నాకు హెల్ప్ చేస్తున్నది. మా అమ్మకి ఏంటంటే అక్కడ కూడా మాకు చాలా ప్లేస్ ఉంటుంది కదా, ఆమెకు కూడా చెట్లు పెంచడము, చిక్కుడు చెట్లు బాగా వేసేది అన్నట్టు అమ్మ కూడా అక్కడ చిక్కుడు చెట్లు అని, మళ్ళీ ఇంకేంటి ఎక్కువ ప్లేస్ ఉంటే వంకాయ చెట్లు అవి ఇవి అన్నీ బాగా వేసేది అమ్మ. అమ్మకు కూడా బాగా ఇష్టం అన్నట్టు చెట్లు పెంచడము అవి. ఇంకా నాకు హెల్ప్ చేస్తున్నది మా మిల్కీ ఉన్న అమ్మ, నాకు ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు. ఇంకా అలా చేసేసుకున్నాము.
ఏంటంటే చెట్లు ఉంటే అదొక ఆనందం కదండి, ఇంట్లో కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు. పొద్దున్న లేసి చెట్లను చూసుకొని కొంచెం వాటర్ పోసేసుకుంటే అదొక హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది చెట్లు పెంచుకుంటే. అది చెట్లకు చెట్లు అంటే ఇష్టం ఉండే వాళ్ళకే అర్థమైద్ది. కొంతమందికి అనిపించవచ్చు, అయ్యో చెట్లు పెంచితే ఏముంది అందులో అని చెప్పేసి. అదే చెట్లు అంటే ఇష్టం ఉండే వాళ్ళకే తెలుస్తుంది. ఇంకా అక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి పిల్లలకి జ్యూస్ అయితే రెడీ చేస్తున్నా. నాకు కూడా డ్యూటీకి టైం అవుతుంది, ఇంకా అందుకని చెప్పి పిల్లలకి జ్యూస్ అయితే రెడీ చేసా. ఇది జ్యూస్ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అండి, ఏబీసీ జ్యూస్. ఇది నాకు మన వీడియో మన ఛానల్లో ఉంది వీడియో, ఒకసారి చూడండి. ఇంకా పిల్లలకైతే తాగిస్తున్నాం. మా మిల్కీకి జ్యూస్ అంటే అసలు ఇష్టం ఉండదు, ఏదో బలవంతానికి తాగించా. ప్లీజ్ సబ్స్క్రైబ్.